హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్తే. ముందు రోజు గమనించారు కదా, టాపిక్ ఏంటంటే మనకి Maha_Shivratri రాబోతుంది కదా ఈ నెల పదిహేను తారీఖున. దాని మీద సిడిపి ఫ్లెక్సీ ఎడిటింగ్ తీసుకొచ్చాను. మీ ఫోటోలు ఎలా పెట్టుకోవాలో, మీ నేమ్స్ ఎలా వేయాలో చూపిస్తాను. ఇక్కడ డిస్క్రిప్షన్లో పెడతాను, ఇక్కడ టెలిగ్రామ్లో పెడతాను. నా ఛానల్ మీరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ యాప్ తీసుకోండి. ముందు పిక్సెల్ యాప్, అది ఫోటో ఎడిటర్ యాప్. ఈ యాప్ తీసుకోండి, ఉండి దీనికి ఇచ్చేయండి, దీనికి ఇచ్చేయండి. ఆరు ఆరు మూడు వందల యాభై ఓకే చేయండి. ఇక్కడ ఓకే చేసిన తర్వాత బ్యానర్ సైజ్ ఇలా ఉండిద్ది. ఇక్కడ నేమ్ అని ఫోటో ఉండిద్ది, దీంట్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ దీని మీద ఉండి ఇది క్లిక్ చేయండి. ఆల్రెడీ ఫైల్ నేను పెడతాను డిస్క్రిప్షన్లో, మీరు చూసి డౌన్లోడ్ చేసుకోండి. Okay friends friends okay friends ఇదిగోండి ఈ మొత్తం ఎవరి మెటీరియల్ మొత్తం ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఫోటో పెట్టా కదా, ఈ ఫోటో తీసి మీ ఫోటో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఇదిగోండి ఇదిగోండి ఫోటో ఉంది కదా, దీనికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఈ ఫోటో దీనికి ఇచ్చేయండి, ఫోటో ఫైలు దీనికి ఇచ్చేయండి. దీని మీద ఇచ్చేసి ఇదిగోండి ఒక ఫోటో తీసుకోండి ఏదైనా. ఇదిగోండి దీంట్లోకి వెళ్ళండి. దీంట్లోకి వెళ్ళి ఇదిగోండి నేను ఇదిగోండి ప్రభాస్ సార్ ఫోటో తీసుకున్నాను ఒకటి. దీన్ని ఫుల్గా ఇలా పెంచుకోండి. పెంచుకొని మీరు ఏం చేస్తారంటే ఈ ఫోటోని ఇప్పుడు ఈ ఫోటో పెట్టా కదా మీరు ఒకసారి దీన్ని లాక్ పెట్టి దీన్ని ఈ ఫోటోని ఇక్కడ పెట్టుకోండి. చిన్నగా ఇలా పెట్టుకోవచ్చు. మీ ఫోటోలు కానీ మీ ఫ్రెండ్ ఫోటోలు కానీ ఎవరిదైనా. కింద నేను డిస్క్రిప్షన్లో పెడతాను. దీనికి పాస్వర్డ్ ఏముండదు, ఫ్రీ, మీరు డౌన్లోడ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇలాగ వస్తూ ఉంటాయి సిడి ఫోటో ఎడిటింగ్ కానీ, అది ఆయిల్ పెయింటింగ్ కానీ, వీడియో ఎడిటింగ్ కానీ చేస్తూనే ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా హీరోల మీద చేసుకుంటూ వస్తాను బ్యానర్లు. మీరు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చూసారు కదా ఇలాగా. ఇప్పుడు మనకి వద్దంటే దీన్ని మీద లాక్ పెట్టుకొని ఇలాగా ఇప్పుడు దీన్ని ఇలా లాక్ తీయండి, ఇలా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇలా చూసుకో, ఇలా ఇలాగ పెట్టుకోవచ్చు. మీకు ఒకసారి క్లారిటీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి తోరణాలు, ఇదిగోండి Maha_Shivratri శుభాకాంక్షలు. ఇదిగోండి చూసారు కదా ఫోటోలు వేరే లెవెల్కి ఉంటాయి. ఇలాగా నా లోగో ఉండిద్ది దీంట్లో, కేఎస్ఆర్ బెస్ట్ ఎడిటర్ అని నా ఫోన్ నెంబర్ ఉండిద్ది, దీంట్లో ఉండిద్ది, నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, మీరు కొంచెం సపోర్ట్ చేసి నా ఛానల్ని మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా ఇది కింద డిస్క్రిప్షన్లో పెడతాను. దీనికి పాస్వర్డ్ ఏముండదు, ఫ్రీ, మీరు డౌన్లోడ్ చేసుకోవడమే. ఇదిగోండి ఇక్కడ మార్క్ దీనికి ఇచ్చేయండి, డౌన్లోడ్ దీనికి ఇచ్చేయండి. మూడు ఎంబీ వచ్చింది, ఫోటో దీనికి ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి ఐపీఎల్తో, మంచి ఫోటోలతో, మంచి వీడియోలతో మళ్ళీ వస్తా. వందే మాతరం. జై హింద్. మీ కేఎస్ఆర్ బెస్ట్ ఎడిటర్.